హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Subbu all in one channel అండి. అందరికీ మీ ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారండి, మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అదేవిధంగా మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా సింపుల్గా చేసుకున్నామనేది ఈ చిన్ని వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ముందుగా పూజకు కావలసినవన్నీ ఈ విధంగా సిద్ధం చేసుకున్నామండి. తర్వాత మా అమ్మగారు పూజా మందిరాన్ని మామిడి తోరణాలతో, పుష్పములతో, అదేవిధంగా డబ్బుల మాలతో చక్కగా తయారు చేశారండి. కలసాన్ని పెట్టుకుని ఎప్పుడూ మేము పూజ చేసుకుంటామండి. అయితే కలసం కొంతమందికి ఆనమా ఉంటుంది, కొంతమందికి ఉండదు అనేది చాలామందికి ఉండే డౌటే. కాకపోతే వరలక్ష్మి వ్రతం అనేది కలసంతోటే చేసుకునే ప్రత్యేకమైన పూజ అండి. మేమైతే ఎప్పుడూ కలసంతోటే పూజ జరుపుకుంటాం. అదేవిధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమన్నం, కుడుములు, పులిహార ముఖ్యమైన నైవేద్యములతో పూజ అనేది ఖచ్చితంగా జరుపుకుంటామండి. మనకు వీలుంటే, మనకు శక్తి కలదు, ఇంకా ఎన్ని ప్రసాదములైనా చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం గారెలు, బూరెలతో కూడా ఎంతో ఘనంగా జరుపుకునే వాళ్ళమండి. ఈ సంవత్సరం అసలు వరలక్ష్మి వ్రతం రోజున పూజ జరుగుతుందా లేదా అనే డౌట్తో మొదలు పెట్టుకున్నామండి. అప్పటికప్పుడు ఉన్నంతలో చక్కగా ముఖ్యమైనవి ఏమైతే ఉన్నావో ఆ నైవేద్యములతో మేము పూజ అయితే జరుపుకున్నామండి. వీడియో తీసేది నేనే కాబట్టి వీడియోను అదేవిధంగా పూజా విధానాన్ని మీకు వివరంగా నేను చూపించలేకపోయినా కొంతమేరకు ఈ పూజను అదేవిధంగా మేము ఏ విధంగా జరుపుకున్నామనేది ఈ చిన్ని వీడియోలో చూపించానండి. వీడియో తీసేవాళ్ళు వేరే వాళ్ళు ఎవరూ లేక మేమే వీడియో తీసుకుని మేమే పూజ జరుపుకోవడం వల్ల అమ్మవారి అష్టోత్తరములు చదవడం, కథ చదవడం, అమ్మవారికి హారతి ఇవ్వడం, నైవేద్యాన్ని చెల్లించడం అనేది మిస్ అయిందండి. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి ధూపాన్ని ఇచ్చారండి మా అమ్మగారు. ఇదిగో ఈ విధంగా మేము దేవుడి దగ్గర అన్నీ కూడా సమకూర్చుకుని పూజ అనేది చేసుకున్నామండి. నా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా ఏదో వన్ టూ ఇయర్స్ తప్ప మిగతా అన్ని సంవత్సరాలు అంటే ఈ సెవెన్ ఇయర్స్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మేము పూజ చేసుకుంటున్నామండి. పూజ అనంతరం పేరెంటాలకి ఈ విధంగా పన్నెండు కుడుములతో తాంబూలాన్ని ఇవ్వడం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. మనకి ఇష్టమైతే ఎంతమందికైనా తాంబూలాన్ని ఇచ్చుకోవచ్చు. అది కూడా తొమ్మిది మంది, ఐదుగురు, ముగ్గురు అనేది ఉంటుందండి. ఈ సంవత్సరం మేము ముగ్గురికి ఇచ్చాం. కాకపోతే ఈ అక్కకి ఇచ్చిన వీడియో మాత్రం చక్కగా వచ్చింది. మిగతా ఇద్దరు పేరెంటాలు ఈ వీడియోలో మిస్ అయ్యారండి.
ముఖ్యంగా పేరంటాలకి ఇవ్వవలసినవి పన్నెండు కుడుములు, తర్వాత రెండు అరటిపళ్ళు, తమలపాకు, వక్క, దక్షిణ తాంబూలం ఇచ్చుకోవచ్చండి. తర్వాత మనకి తోచిన మేరకు చక్కగా ఇప్పుడు గిఫ్ట్ ఏమైనా సరే ఇస్తున్నారు. అదేవిధంగా బ్లౌజ్ పీసు అన్నీ తర్వాత మనం ఏది తోస్తే అది ఇచ్చుకోవచ్చండి. ముఖ్యంగా కావలసినవి కుడుములు, పన్నెండు కుడుములు ముత్తైదువుకి ఇవ్వడం ముఖ్యమండి. తర్వాత దక్షిణ తాంబూలాన్ని ఇచ్చుకోవడం మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఈ సంవత్సరం హడావిడిగా చాలా సింపుల్గా అనుకోకుండా జరిగిన పూజ అండి ఇది. ప్రతి సంవత్సరం చాలా తాయితీగా ముందు నుంచి ప్లాన్తో చక్కగా జరుగుతూ ఉంటుంది. మీకు వీలుంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మొదటి నుంచి అన్ని పూజ, అసలు కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు. అంటే మరీ పూజ తెలియని వారు ఎవరూ ఉండరు. కొత్తగా పెళ్ళైన వారు ఏ విధంగా చేసుకోవాలి అనేది అన్నీ వివరిస్తానండి. మా పూజ అనంతరం మేము పేరెంటాలను పిలుచుకుని ఏ విధంగా తాంబూలం ఇచ్చామో అదే విధంగా నన్ను మా అమ్మగారిని ఆ బ్లూ శారీ కట్టుకున్న ఆంటీ మా మా ఆంటీ తాంబూలానికి పిలిచారండి. అదిగో నేను తాంబూలం తీసుకుంటున్నాను. చక్కగా వరలక్ష్మి వ్రతం అనేది మన ఆడవారికి ఎంతో ఆనందమైన పూజ అండి. మార్నింగ్ నుంచి పూజలతోటి తాంబూలాలు తీసుకోవడంతో ఎంతో ఆనందంలో మునిగి తేలిపోతూ ఉంటాం. ఇదిగో ఇది మా అక్క వాళ్ళ ఇల్లండి. ఫస్ట్ మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్న తర్వాత మా అక్క వాళ్ళు కూడా అమ్మని నన్ను తాంబూలానికి పిలిచారు. అంగో మా అక్క వాళ్ళ అమ్మాయి మా అమ్మగారండి. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకుని వచ్చామన్నమాట అండి. సాయంత్రం మా ఊరి పక్కన నౌడూరు అని ఉంటుందండి. అక్కడ శ్రీ పద్దాల వెంకమ్మ తల్లి చల్లని తల్లి. ఆ తల్లి అక్కడ ప్రత్యేకమైన గ్రామదేవత అండి. ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం సాయంత్రం ఆ అమ్మవారి గుడికి వెళ్ళడం మాకు అలవాటు అనమాట అండి. చూడండి గుడి చూసారా, గుడి ఎంత కోలాహలంగా కన్నుల వైకుంఠంగా ఉందో. ఇక్కడ మీరు గమనిస్తే తాడి చెట్టుకు లైటింగ్స్ పెట్టి ఉన్నాయి చూసారా. మొదట్లో అమ్మవారు తాడి చెట్టు రూపంలోనే కనిపించి ఇక్కడ వెలిసానని ఈ గుడి ధర్మకర్త అయిన కొత్తబాడు డాక్టర్ గారికి కలలో కనిపించి చెప్పారంటండి. కలలో కనిపించి చెప్పిన తర్వాత ఆయన ఇక్కడ గుడి నిర్మించి ఎంతో ఘనంగా సంబరాలు, జాతరలు, తీర్థ మహోత్సవాలు, కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగా జరిపిస్తున్నారండి. రెండు మూడు సంవత్సరాల నుంచి అమ్మవారి గుడికొచ్చే వారందరికీ కూడా తమ ఇంటి ఆడపడుచుల వలె భావించి అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన కొత్త చీరలన్నీ కూడా అమ్మవారి గుడికి వచ్చిన భక్తులందరికీ కూడా అందజేస్తూ ఉన్నారండి. పసుపు కుంకుమ ఆడపడుచుకు ఇచ్చినట్టుగా భావించి ఈ చీరల్ని అందరికీ పంచుతున్నారనమాట అండి. ఇక్కడ నుంచున్న వారందరూ ఆ చీరల కోసమే లైన్లో నుంచున్నారనమాట అండి. ఇదిగో ఇక్కడ వైట్ షర్ట్లో కనిపిస్తున్న ఆయనే గుడి ధర్మకర్త అండి. ఎంతో బాగా ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తున్నారు. అదేవిధంగా ఆయన ఒక డాక్టరు. ప్రజలందరినీ పేషెంట్లా కాకుండా తమ బిడ్డల వలె ఏ ఆపరేషన్ అయినా చక్కగా చేస్తారు. అదేవిధంగా ఆయన దగ్గర డెలివరీ చేయించుకున్న వారు ఎవరైనా సరే నిజంగా ఆ పద్దాల వెంకమ్మే వచ్చి వారికి డెలివరీ చేస్తుంది అన్నట్టు భావిస్తారు. అంటే ఆయన చెయ్యి చలవ అంత మంచిదని భావిస్తూ ఉంటారండి. చూసారా ఎవరెవరికి ఏ చీరలు వచ్చినాయి అనేది మా పేరెంటాలం అందరం కూడా ఆ గుడి ఆవరణలోనే కూర్చుని చూసుకుంటున్నామండి ఎంతో ఆనందంగా. ఆ అమ్మవారి చీరలు రావడం ఎంతో అదృష్టంగా మేము భావిస్తాం. ఎందుకంటే ఆవిడ దగ్గర పెట్టిన చీరలు కట్టుకోవడం ఎంత అదృష్టం అండి అది. పైగా వరలక్ష్మి వ్రతం రోజున అందచేయడం ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి జరిపిస్తున్నారండి డాక్టర్ గారు. అందరం కూడా మా మాకు వచ్చిన చీరలను చూసుకుని ఎంతో సంతోషపడుతున్నాం. చూసారా, మీ ఊర్లో ఎలా జరుపుకుంటారు వరలక్ష్మి వ్రతం, ఆ రోజు ఏమేం చేస్తారు అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నా ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.